హాయ్ అండి, welcome back to real life stories. ఈ కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నా ప్రేమ కథలా నీది అవ్వకూడదురా, నీ ప్రేమ కథ అయినా హ్యాపీగా ఉండాలి. ఆ పర్సన్ ఎవరో కాదు, నైట్ స్వీటీని హాస్పిటల్లో జాయిన్ చేశాడు. రామ్ మాటలకి ఆర్యన్ షాక్గా చూశాడు. ఏంటి మామయ్య నువ్వు అనేది? అవునని రామ్ అనగానే ఆర్యన్కి ఏం అర్థం కాలేదు. తన మామయ్య వెళ్ళగానే ఎలా అయినా స్వీటీతో మాట్లాడాలని మనసులో అనుకున్నాడు. ఏంటి హాస్పిటల్లో చెప్పాల్సిన thanks ఇక్కడ చెప్తున్నావు? అసలు నీకు ఫోన్ చేసి thanks చెప్దాం అనుకున్నా, టైం కలిసి వచ్చి ఇక్కడ చెప్పాల్సి వచ్చింది. కాఫీ కప్ పక్కన పెడుతూ ఇంతకీ తమరు ఏం చేస్తారు? పొగరుగా అడిగింది. బిజినెస్. నువ్వు? చేతికున్న టైం చూసుకుంటూ అడిగాడు. చదువు కంప్లీట్ అయింది, ప్రస్తుతం మూవీలో యాక్ట్ చేస్తున్నా చిన్నగా చెప్పింది. అసలు ఎవరు నిన్ను హీరోయిన్గా సెలెక్ట్ చేసుకుంటే టేస్ట్ లేదు వెదవికి నవ్వాపుకుంటూ అన్నాడు అసద్. ఆ మాటకి ఆర్యన్ ముఖమంతా మారిపోయింది. స్వీటీకైతే ముందు కోపం వచ్చింది, కానీ అంతలోనే ఆర్యన్ తనని హీరోగా సెలెక్ట్ చేయటం గుర్తొచ్చి, అంతలేదు, ఆ ఈడియట్కి టేస్ట్ ఉంది కాబట్టే నన్ను సెలెక్ట్ చేసుకున్నాడు ఆర్యన్ని తలుచుకుంటూ అంది. ఆ మాటకి అగ్గి మీద కూర్చొని మండిపోతున్న ఆర్యన్ని స్వీటీ మాటలు మంచు వర్షం కురిపించాయి. పర్లేదు, దీనికి మనసులో నా మీద ప్రేమ ఉంది, కానీ మామయ్య మీద కోపం నా మీద చూపిస్తుంది అనుకున్నాడు. ఇంతకీ నిన్ను సెలెక్ట్ చేసిన ఆ ఇడియట్ ఎవరు? కళ్ళెగరేస్తూ అడిగాడు. ఆ మాటకి స్వీటీ ఆర్యన్ని తలుచుకుని పిడికిలు బిగించి, ఎవరైతే నీకెందుకు నాకెందుకు, కాపాడినందుకు thanks అని చెప్పి ఫోన్ తీసుకొని బయటికెళ్ళింది. ఆమె ప్రవర్తనకి అసద్కి ఆశ్చర్యం వేసింది. ఆర్యన్ని తలుచుకోగానే ఆమె ముఖంలో ఏదో తెలియని బాధ, సంతోషం, కోపం ఎట్టే పసిగట్టాడు అసద్. ఆ లవ్ ఫెయిల్యూర్ అనే అర్థమవుతుంది అనుకొని వెళ్తున్న స్వీటీని చూసి తనలో తానే నవ్వుకున్నాడు. మామయ్య ఏంటి ఇప్పుడే వాడి సంగతి తేల్చేస్తా, వీడెవడో నా ప్రేమకి అడ్డొచ్చేలా ఉన్నాడు కోపంగా పళ్ళు నూరుతూ అన్నాడు. ఇదే వద్దనేది, వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నంత మాత్రాన ప్రేమ అనుకుంటే ఎలారా? ముందెళ్ళి కార్ స్టార్ట్ చేయి. ఎక్కడికి? నా కూతుర్ని కాపాడుకోవటానికి. మామయ్య దానికి నేను తోడుగా ఉన్నాను కదా, నేను తనని ఫాలో అవుతాను అన్నాడు. ఏ నేను రాకూడదా? నొసలు చిట్లించి అడిగాడు. అదేం కాదు ప్లీజ్ మామయ్య, ఇప్పటికే అది నా మీద పీకల దాకా కోపంగా ఉంది. ఇప్పుడు కానీ నేను దానికి సారీ చెప్పలేదంటే మా మధ్యన పచ్చిగడ్డి వేసినా బగ్గుమంటుంది. ప్లీజ్ మామయ్య అంటూ గారాలు పోయాడు. రౌడీల అంతు చూసి మైకేల్కి ఎలా అయినా టచ్ ఇవ్వాలని కాసేపు రామ్ తనలో తానే ఆలోచించి సరే వెళ్ళు అని ఆర్యన్ చేతిలో కార్ కీస్ తీసుకుని వెళ్ళాడు.
అయితే పరుగున బయటికి వచ్చాడు ఆర్యన్. కారు కానుకొని రౌడీ చేతిలో లాక్కున్న ఫోన్ ఆన్ చేసింది. అంతే, పెద్ద పెద్ద అడుగులతో ఆమె చేతిలో ఫోన్ లాక్కున్నాడు ఆర్యన్. ఒక్కసారిగా సర్రని కోపం వచ్చింది స్వీటీకి. రే అంటూ ఆర్యన్ చూడగానే ముందు కంట్లో తడి వచ్చింది. అంతలోనే ఏ నా ఫోన్ ఇవ్వు, నీతో మాట్లాడాలి సీరియస్గా అన్నాడు. ఏం మాట్లాడాలి? కోపంగా అంది. కారు ఎక్కు. నువ్వు చెప్తే నేనెందుకు ఎక్కాలి కారు? నా కారు నా ఇష్టం, అర్థమైందా? సంయుక్త మృదువుగా పిలిచాడు ఆర్యన్. స్వీటీ ఏం మాట్లాడలేదు, తలదించుకుంది. పైకి చెప్పుకోలేదు కానీ ఆర్యన్పై ఎన్నో ఆశలు పెట్టుకుంది. కానీ ఎప్పుడైతే ఆర్యన్ రామ్ మేనల్లుడని తెలిసిందో అప్పటి నుంచి అతనిపై కోపం. ప్లీజ్ జస్ట్ ఐదు నిమిషాలు మాట్లాడతాను, నిన్నేం ఇబ్బంది పెట్టను ఎంతో లాలనగా అన్నాడు. కామ్గా కారులో కూర్చుంది. డ్రైవింగ్ సీట్లో కూర్చుని కారు స్టార్ట్ చేశాడు. ఎంతకాలం మీ నాన్న మీద కోపంగా ఉంటావు? చచ్చే వరకు కోపంగా చెప్పింది. ఆర్యన్ తనలో తానే నవ్వుకున్నాడు. కారు స్పీడ్ పెంచాడు. ఎక్కడికి తీసుకెళ్తున్నావు? కోపంగా అరిచింది. అలా గొంతు చించుకుని అరవకు, తొందరగా పోతావు పైకి. నిన్ను అంటూ అతనితో గొడవ పడ్డం ఇష్టం లేక విండో బయటకు చూసింది. కాసేపటికి కారు ఒక ఆశ్రమం దగ్గర ఆగటంతో ఆర్యన్ కారు దిగి, రా స్వీటీ, ఎక్కడికి ఎందుకు తీసుకొచ్చావు? ఏ చెప్తే కానీ రావా అని కోపంగా స్వీటీ చేతిని పట్టుకొని లోపల లాక్కెళ్ళాడు. చిన్నపిల్లలు వయసులో ఉన్న వారందరూ ఉన్నారు. ఆర్యన్ తనని ఎందుకు తీసుకొచ్చాడో స్వీటీకి అర్థం కాలేదు. వాళ్ళందరూ ఎవరో తెలుసా? అనాథలు. నిన్ను ప్రేమిస్తున్న ఆర్యన్ కూడా అనాథే మెల్లిగా చెప్పాడు. ఆ మాటలకి షాక్గా చూసింది స్వీటీ. ఈ నిజం ఎవరికి తెలీదు. ఆర్యన్కి నిజంగానే ఎవరూ లేరు. శౌర్య గారు నన్ను దత్తత తీసుకున్నారు ఆ ఈ ఆశ్రమంలోనే. ఆర్యన్, నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను కాబట్టి, నా భార్యవు కాబట్టి నీకు ఈ నిజం చెప్తున్నా అన్నాడు కంటి నిండా నీళ్లతో. స్వీటీ బాధగా చూసింది. మీ నాన్న తరపున తప్పుందో లేదో, మీ అమ్మ తరపున తప్పుందో అదంతా పక్కన పెడితే అసలు అమ్మ నాన్నను వద్దని ఒంటరిగా జీవిస్తానంటున్నావు. ఆ ఆలోచన చాలా తప్పు స్వీటీ. కన్నతల్లి లేక ఆకలి వేసి పాల కోసం గుక్కపెట్టి ఏడ్చేవాణ్ణి. నీకు తెలియదు స్వీటీ, ఒంటరి లైఫ్ చాలా కష్టం. ఇక్కడ ఉన్న అందరూ అనాథలే. కన్నవాళ్ళు లేక అయిన వాళ్ళు లేక ఎంత బాధపడుతున్నారు. కానీ నువ్వు మీ అమ్మ నాన్న గొడవపడి విడిపోయారని కన్న తండ్రి మీద కోపం పెంచుకున్నావు. అసలు తప్పంతా మామయ్యది కాదు తెలుసా ఆ విషయం నీకు? తప్పంతా ప్రసాద్ గారిది, ఆయన కూతురు పూజ అంటూ గతంలో జరిగిన విషయాలన్నీ అక్షరం పొల్లుపోకుండా చెప్పాడు ఆర్యన్. అంతేకాదు, ఆ మైకేల్ ఎవరో తెలుసా నీకు? పరశురాం అక్రమ సంతానం. అత్తను లవ్ చేస్తుంది వాడే. ఇప్పటికి కూడా ఆ విషయం నీకు తెలుసా? సూటిగా అడిగాడు. ఈ విషయాలన్నీ ఏం తెలియని స్వీటీ షాక్గా చూసింది. ఏంటి నువ్వు అనేది ఆర్యన్? అవును, అసలు పార్టీలో మీ నాన్న మాటలు పూర్తిగా విన్నావా? అసలు మామయ్య కోసం ఏం తెలుసని నీకు? మీ నాన్న గురించి అన్ని విషయాలు తెలిస్తే నువ్వు ఇలా మాట్లాడవు కోపంగా అరిచాడు ఆర్యన్. కోపం మామూలుగా లేదు.
ఎప్పుడు లేనిది ఆర్యన్లో ఎక్కడలేని కోపం, పౌరుషం. చెప్పు విన్నావా? లేదు అంటూ అతన్ని భయంగా చూసింది. నీ కంద్రి తండ్రి నిజంగా హీరో. అసలు నన్ను శౌర్యనానికి దత్తత ఇచ్చిందే మామయ్య. కంట నిండా నీళ్లతో చెప్పాడు స్వీటీ. ఏం మాట్లాడలేదు. అతని దగ్గర తన కోపం పొగరుతో డాన్స్ చేసిన పనవ్వదు అని అర్థమైంది. కానీ అతని మాటల వెనుక ఎంతో బాధ ఉందని అర్థమైంది. ఆర్యన్, నాకు అమ్మా నాన్న విలువేంటో తెలిసేలా మాట్లాడుతున్నాను. ఆ బాధను నువ్వు భరించలేవు. ఒక్కటడుగుగాను సూటిగా సమాధానం చెప్పు. అత్తయ్యకి రెండో పెళ్లి చేద్దామనే కదా నువ్వు మా మామయ్యని దూరం పెడుతుంది? నొసలు చిట్లించి అడిగాడు స్వీటీ. భయంగా వెనక్కి అడుగు వేసింది. చెప్పు అంటూ సూటిగా చూశాడు. ఆమె ఏం మాట్లాడలేదు. అసలు మీ అమ్మ సంతోషం ఎక్కడుందో తెలుసా? మా మామయ్య దగ్గర. ఆ విషయం తెలిసి కూడా నువ్వు మీ అమ్మని నాన్నని ఇద్దరిని ఏడిపిస్తున్నావంటే నువ్వెంత మూర్ఖంగా ఉన్నావో అర్థమవుతుంది. చెప్పు, నీకు అమ్మ నాన్న కలిసి ఉండడం ఇష్టం లేదా? ఆర్యన్ చూడు, నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, కానీ నాకు కావాల్సింది నువ్వు కాదు, నీ కుటుంబం కూడా. చెప్పు, మామయ్య అత్తయ్య ఇద్దరు కలిసి ఉండటం ఇష్టం లేదా? చెప్పు స్వీటీ. ఇష్టం లేదు అంతే. అలా అంది. లాగిపెట్టి ఒకటి ఇచ్చాడు. అతను కొట్టిన దెబ్బకి స్వీటీ కింద పడలేదు, కానీ చెంప మీద చేసుకొని కంటి నిండా నీళ్ళతో చూసింది. నాకు నువ్వు కావాలి స్వీటీ, కానీ నాకు ఎవరు వద్దు. సంయుక్త, అవును ఎవరు వద్దు అంటూ ఏడుస్తూ ఆర్యన్ని హత్తుకుంది. అన్నంతగా ఆమెని హత్తుకొని బాధపడ్డాడు ఆర్యన్. ఏ ఇంకా ఏడవకు సరేనా? ఆమె చెంపల మీద కన్నీరు తుడుస్తూ, ఈ మాటలన్నీ ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. నేను ఒక అనాథనే కదా, ఆ బాధ ఎలా ఉంటుందో. అతని మాట పూర్తి కాలేదు. చాచిపెట్టి ఆర్యన్ చెంపపై ఒకటిచ్చి, ఎవర్రా నిన్ను అనాథ అంది? చెప్పు, నువ్వు అనాథవేంటి? ఏడుస్తూ అంది. మరి కాదా? చంపేస్తాను అలా మాట్లాడావంటే అని ఆర్యన్ ఎదపై తలవాల్చింది. పదా, నిన్ను ఒక ప్లేస్కి తీసుకెళ్తా. ఎక్కడికి? ఏం అర్థం కాక అడిగింది. చెప్తే కానీ రావా సీరియస్గా అన్నాడు. వస్తానంటూ ఆర్యన్తో పాటు ముందుకు నడిచింది. ఇద్దరు కారు ఎక్కారు. ఎక్కడికి ఆర్యన్? సర్ప్రైజ్ అని కారు వేగం పెంచాడు. చెప్పరా, ఆ మైకిలేనా మిమ్మల్ని పంపింది? రౌడీ జుట్టు పట్టుకుని అడిగాడు. సార్ మీకు దండం పెడతా ప్లీజ్ వదిలేయండి, ఇప్పటికే మేడం కొట్టిన దెబ్బలకి పులుసు కాలిపోయింది అంటూ చిన్నపిల్లల ఏడవటం మొదలుపెట్టారు. రే ఏడ్చావంటే సూట్ చేసి పడేస్తా అని స్టైల్గా సిగరెట్ వెలిగించి బయటికి వచ్చాడు రామ్. వాడిని ఒకేసారి చంపేయచ్చు కదా, ఎందుకు టార్చర్ మనకి? కోపంగా అన్నాడు శౌర్య. ఎప్పుడు లేనిది నీకు కోపం వస్తుంది ఏంట్రా? ఇది షాక్ అవ్వాల్సిన విషయమే అని నవ్వుతూ అన్నాడు రామ్. రామ్ ఏంట్రా? రేపు నేను లండన్ వెళ్తున్నా విండో బయటికి చూస్తూ అన్నాడు శౌర్య. అప్పటికే శౌర్య గొంతులో వెనుక మొదలైంది. అవసరమా అన్నాడు రామ్. మరేం చేయను? కంటి నిండా నీళ్లతో రామ్ కేసి చూశాడు. ఎందుకో శౌర్యం చూడగానే బాధగా అనిపించింది రామ్కి. అది కాదురా, ఎందుకు నిజం అంతకాలం అని దాచుకుని నీలో నువ్వే నలిగిపోతావు? మాన్వితకు చెప్తే బాగుంటుంది కదా శౌర్య చేతిని పట్టుకుని అన్నాడు. చెప్పేంత ధైర్యం నాకు లేదురా, కానీ చెప్పిన తర్వాత మా ఆర్మిత ఇంట్లో అందరూ ఎలా రియాక్ట్ అవుతారని నా భయం ఆలోచిస్తూ అన్నాడు. సరే ముందు వెళ్ళిరా, కానీ చేతులారా నువ్వే అంతా చేసుకున్నావు, ఎంతకాలమని నిజం దాయటమని రామ్ బాధపడ్డాడు. నిజం నిప్పు లాంటిది, ఏదో ఒకరోజు బయటపడాల్సిందే కదా రామ్ తప్పులు అని శౌర్య తనలో తానే నవ్వుకొని రింగ్ అవుతున్న ఫోన్ కేసు చూశాడు. రే నీ లవర్ కాల్ చేస్తుంది లిఫ్ట్ చేయ అన్నాడు శౌర్య. వీడికి పనా పాట, వెదవకి నేనంటే ఎందుకంత ప్రేమ వీడికి అంటూ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పరా లవ్లీ ఈడియట్ అంటూ ముద్దుగా కసరాడు. ఆ మాటకి మైకేల్ కోపంగా పిడికిలు బిగించాడు. ఏంట్రా సౌండ్ పెగలటం లేదు, ఓమైందానా? ప్లాన్స్ రివర్స్ అయ్యేసరికి ముఖం మాడిపోయిందా నవ్వుతూ అన్న రామ్ మాటలకి మైకేల్ పళ్ళు నూరాడు. మరీ నూరేకు అరిగిపోతాయి, ఈ వయసులో పళ్ళు లేకపోతే చూడటానికి చండాలంగా ఉంటుంది. మెంటల్ నా కొడుకా అని నా నోటితో అనలేనురా, ఎందుకంటే నేను మంచివాడిని కదా, అందుకే నేను అసలు బూతులు తిట్టను. ప్లాన్ రివర్స్ అయింది, వీడు కూర్చొని బాధపడుతున్నాడు అనుకుంటున్నావా? అంత లేదురా, ఇక్కడ ఉన్నది మైకేల్, పెట్టుకుంటే చెమట పట్టాల్సిందే, కవర్ చేసుకుని చాలు. కానీ ఎలా ఉంది నా కూతురు దెబ్బ గర్వంగా అన్నాడు. మురిసిపోకు, నీ పోలికలు వచ్చాయని. కానీ ఒకటి రామ్, ఎంతైనా నీ కూతురికి తెలివి మెచ్చుకోవాల్సిందే అన్నాడు. మరి నా కూతురు కోసం ఏమనుకున్నావు? తనలో ఉన్నది రామ్ బ్లడ్, పెట్టుకుంటే అన్నావు కదా చెమట పట్టాల్సిందే అని. అసలు ఎందుకు నువ్వు నా ప్రేమ కథకి అడ్డొస్తున్నావు? వస్తుంది నువ్వా నేనా అంటూ రామ్ కోపంగా పిడికిలు బిగించాడు. ఒక్కటి గుర్తుపెట్టుకో, నువ్వు నన్ను సీతని వేరు చేయలేవు. మేము గడిపిన క్షణాలు చాలా తక్కువ, కానీ ఆ క్షణాలతోనే జీవితాంతం గడిపేసేలా మా మధ్యన బంధం బలపడింది. అయినా పెళ్ళాంతో చక్కగా సంసారం చేసుకోవటం మానేసి జీవితాంతం మా మీద పడేస్తావా? చెట్టంత కొడుకున్నాడు, ప్రేమగా చూసుకునే భార్య ఉంది, ఇంకెందుకు నీకు ఈ నొప్పి? కోపంగానే అరిచాడు రామ్. నాకు కావాల్సింది సీత. ఈ కోపం మాటలు ఎవరి దగ్గరైనా చూపించు. మీ అమ్మ వందన గారిని కాస్త అద్దుల్లో పెట్టు, లేదంటే మీ నాన్నని పార్టీలో ఎలా చంపానో మీ అమ్మని కూడా అలాగే చం. మైకేల్ మాటలు పూర్తి కాలేదు. అప్పటికే అతని గుండెల మీద కాలు పెట్టి సీరియస్గా చూస్తున్నాడు ఆర్యన్. మైకేల్ చేతిలో ఉన్న ఫోన్ జార విడిచి తదేకంగా ఆర్యన్ని చూశాడు. ఎంత ధైర్యం ఉంటే నా భార్య మీదే అటాక్ చేయడానికి ప్లాన్ చేశావు పౌరుషంగా అన్నాడు. ఎవర్రా నువ్వు? పోయి పోయి నా చేతిలో చావాలని అంత ఉబలాటంగా ఉందా? పిడికిలు బిగిస్తూ అన్నాడు మైకేల్. నేనెవరో తెలీదా రామ్? మామకి కాబోయే అల్లుణ్ణి, శౌర్య కొడుకుని, సంయుక్త భర్తని. పక్కనే ఉన్న స్వీటీని దగ్గర లాక్కుంటూ అన్నాడు. ఆర్యన్ ఫోన్లో ఆ మాటలు విన్న ముందు షాక్ అయినా తన మేనల్లుడు విశ్వరూపం తెలిసి తనలో తానే నవ్వుకున్నాడు. ఎప్పుడైతే ఆర్యన్ శౌర్య కొడుకు అని తెలిసిందో మైకేల్ మెదడంతా మొద్దుబారిపోయింది. రూమ్ నుంచి బయటకు వచ్చిన మౌనిక ఆన్షి జరిగేది ఏం అర్థం కాక షాక్గా చూశారు. రేయ్, నీ మామయ్య మా నాన్నతో పెట్టుకొని ప్రేమించిన అమ్మాయికి దూరం అయ్యిండు.
ఇప్పుడు నువ్వు నీ పెళ్ళానికి దూరం అవుతావా? ఆర్యన్ వెనక్కి నెట్టి కన్నింగా నవ్వుతూ అన్నాడు మైకేల్. అంతలోనే స్వీటీ వైపు చూసి, ఎందుకమ్మా వాళ్ళ ఫ్యామిలీతో కలవాలని చూస్తావు? ఇప్పటికే మీ అమ్మ మీ నాన్న చేతిలో నరకం చూసింది, నువ్వు కూడా నరకం చూస్తావా? అంతే. మైకేల్ మాటలు పూర్తి కాలేదు. తన దగ్గరున్న ఫోన్ తీసి మైకేల్ మీదకి విసిరి, ఏంటి మనుషుల్ని పెట్టి కిడ్నాప్ చేయించి నా దగ్గరకు వచ్చి నన్ను కాపాడినట్టు బిల్డప్ ఇచ్చి ఏదో ఒక రకంగా నాకు మాయ మాటలు చెప్పి నన్ను అడ్డం పెట్టుకుని మా అమ్మని సొంతం చేసుకోవాలంది నీ ప్లాన్ అవునా? సూటిగా అడిగిన స్వీటీ మాటలకి మైకేల్ షాక్ అయ్యాడు. లైన్లో ఉన్న రామ్ రెండు కళ్ళు పెద్దవి చేశాడు. స్వీటీ ఎందుకు వాడి దగ్గరికి వెళ్ళిందని టెన్షన్ పడ్డాడు. గుర్తుపెట్టుకో మైకేల్, నేనున్నంత వరకు మా అమ్మని టచ్ చేయలేవు, మా నాన్న ప్రేమను విడగొట్టలేవు. ఎందుకంటే వాళ్ళ ప్రేమకు ప్రతిరూపం నేను. మా నాన్న జోలికి వస్తే తెలుసుగా, మా నాన్నైనా వెనుక ముందు ఆలోచిస్తాడు, కానీ నేను మాత్రం అసలు ఆలోచించను. నాలో ఉన్నది మా నాన్న రక్తం. కాకపోతే ఆ దేవుడు రెండింతల కోపం బలుపు కాస్త ఎక్కువగానే ఇచ్చాడంది స్వీటీ. ఫోన్లో కూతురు మాటలు వింటున్న రామ్కి అసలు సంతోషం ఆగలేదు. అతని కళ్ళు వర్షిస్తున్నాయి. నీ నాన్న కోసం నిజం తెలుసుకున్నావా? కోపంగా అడిగాడు మైకేల్. అవును, నీ మాయ మాటలు నమ్మి మా నాన్నని అమ్మని ఎన్నో రకాలుగా బాధ పెట్టా. అసలు మనిషివేనా నువ్వు? నీకు మా అమ్మ కావాలా? కోపం కట్టలు తెంచుకుంటూ అంది స్వీటీ. తప్పు చేశావు ఆర్యన్, మీ ఇద్దరు ఇక్కడికి వచ్చి చాలా పెద్ద తప్పు చేశారు బాయ్స్ అంటూ మైకేల్ అనగానే బయట ఉన్న బాడీగార్డ్స్ అందరూ స్వీటీ ఆర్యన్ని గన్తో చుట్టుముట్టారు. ఆర్యన్ స్వీటీ ఇంచు కూడా కదలలేదు. అసలు వాళ్ళలో భయం అనేదే లేదు. కానీ ఈ మాటలు వింటున్న రామ్కి భయమేసింది. శౌర్య కార్ మైకేల్ ఇంటికి పోని. ఏమైందిరా? నా మెంటల్ కూతురు తిక్కన అల్లుడు ఆ మైకేల్ చేతిలో ఉన్నారా? కోపంగా అన్నాడు. ఆ మాటలకి శౌర్య వెంటనే కారు వేగం పెంచాడు. ఏంటి ఇద్దరికి మాటలు రావటం లేదు? చావుని కల్లారా చూస్తున్నందుకు భయమేస్తుందా? నవ్వుతూ అన్నాడు మైకేల్. ఆ మాటకి స్వీటీకి మండిపోయింది. ఆర్యన్, ఆ నవ్వు నాకు అసలు నచ్చలేదు. వాడి నవ్వు కూడా అసలు నచ్చలే. చంపేవాణ్ణి కోపంగా అరిచింది. మోనికా అంశు భయంగా చూస్తున్నారు. మైకేల్ దర్జాగా సోఫాలో కూర్చొని స్వీటీ మాటలకి తన్నే తానే నవ్వుకున్నాడు. కొన్ని సంవత్సరాల క్రితం రామ్ కోపంగా ఇలానే ఉండేవాడు. స్వీటీ కాస్త ఆవేశం తగ్గించుకో అన్నాడు ఆర్యన్. ఏంట్రా నన్ను చంపే ధైర్యం మీ మామయ్యకే లేదు, నీకెక్కడుంటుంది పిల్లకాకి? నవ్వుతూ అన్న మైకేల్ మాటలకి ఆర్యన్ తన పాకెట్లో ఉన్న గన్ తీసి మైకేల్ నుదుటిన గౌరు పెట్టేసరికి అందరూ షాక్గా చూశారు. స్వీటీ పళ్ళు నూరుతూ పిడికిలు బిగించింది. నిన్ను చంపడం మా మామయ్యకి పెద్ద పని కాదురా, ఫ్యామిలీ కోసం ఆలోచిస్తున్నాడు. లేదంటే నువ్వు చచ్చి చాలా సంవత్సరాలు అయ్యుండేది. మీ నాన్న ఫోటో పక్కనే నీ ఫోటో తగిలించి దండేసేవారు, అర్థమైందా అన్నాడు కోపంగా ఆర్యన్. మా నాన్నంత కూల్ పర్సన్ అయితే కాదు నా మొగుడు. మా అందరి మీద నాలుగు ఆకులు ఎక్కువగానే చదివాడు. నిన్ను ఇక్కడికిక్కడే కూర్చోబెట్టి పాతేసి సమాధి చేస్తాడు. ఇంకోసారి నా బావ కోసం మాట్లాడే ముందు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. లేదంటే స్వీటీ విశ్వరూపం ఏంటో చూస్తావు. చూడటానికి బక్కపల్చిగా ఉన్న స్వీటీ మాటలు బాణంలా దూసుకుపోతుంటే అంత కోపంలోనూ ఆర్యన్కి నవ్వొచ్చింది. తనని బావ అన్నందుకు తన మీద ఈగ కూడా వాలనివ్వకుండా ఈగని కూడా చంపేసినా చంపేస్తుందని అప్పటికే ఈ మాటలు వింటున్నారా కూతురి మాటలకి తల కొట్టుకుని తనలో తానే నవ్వుకున్నాడు. కానీ ఓ పక్క చాలా టెన్షన్గా ఉంది. రే అసలు నా కూతురు అల్లుడు ఆ మైకేల్ కోసం ఏమనుకుంటున్నారా? ఆ మైకేల్ గాడు వీళ్ళ కంటికి జోకర్లా కనిపిస్తున్నాడా? కోపంగా అన్నాడు. ఆర్యన్ గన్ గురి పెడతాడని ఎక్స్పెక్ట్ చేయని మైకేల్కి నోటి మాట రాలేదు. అతని కోపం మాటలు, దానికి తోడు మాటలతోనే చంపేస్తున్న స్వీటీని చూసి షాక్ అయ్యాడు. స్వీటీ తను మా నాన్న, ప్లీజ్ వదిలేయండి అంటూ ముందుకు వచ్చాడు ఆంష్. అతను చూడగానే ఆర్యన్ స్వీటీ షాక్గా చూశారు. ఆంష్ అంటూ చూసింది. అవును, ఇలాంటి నీచుడు కడుపున నువ్వెందుకు పుట్టావు ఆంష్? ఎందుకో స్వీటీ మాటలకి ఆంష్కి కోపం వచ్చినా సూటిగా తల్లి వైపు చూశాడు. మోనికలో కంటతడితో చూసింది. ఇంకా ఉంది.